ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు ఇటీవల పదవీ విరమణ పొందిన పెన్షనర్లకు ఒక ముఖ్యమైన మరియు సంతోషకరమైన అప్డేట్ అయితే వచ్చిందండి. గత కొంతకాలంగా పెండింగ్లో ఉన్న వివిధ రకాల ఆర్థిక బకాయిలు మరియు క్లెయిమ్లు ఇప్పుడు వేగంగా పరిష్కారం అవుతున్నాయి. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం బాధ్యతలు చేపట్టిన తర్వాత ఉద్యోగుల సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తూ పెండింగ్లో ఉన్న బిల్లులు చెల్లింపులు ప్రక్రియను ఒక క్రమ పద్ధతిలోకి తీసుకురావడం జరిగింది. సాధారణంగా ప్రతి నెల చివరి వారంలో ఈ నిధుల విడుదల ప్రక్రియ జరుగుతుంది. అదే క్రమంలో ఈ నెలలో కూడా బకాయిలు జమ ప్రక్రియ అధికారికంగా ప్రారంభమైంది. ముఖ్యంగా ప్రస్తుతం విధుల్లో ఉన్న ఉద్యోగుల విషయానికి వస్తే సిపిఎస్ కింద డిడక్ట్ అయిన అమౌంట్ మరియు దానికి సంబంధించిన ప్రభుత్వ మ్యాచింగ్ గ్రాంట్ నిధులు ఖాతాలో జమ అవుతున్నాయి. దీనివల్ల ఉద్యోగుల రిటైర్మెంట్ సేవింగ్స్ మరింత పటిష్టమవుతాయి. వీటితో పాటు ఉద్యోగులు తమ వ్యక్తిగత అవసరాల కోసం దరఖాస్తు చేసుకున్న పిఎఫ్ లోన్లు మరియు APGLI లోన్లకు సంబంధించిన నిధులు కూడా వరుసగా క్రెడిట్ అవుతున్నాయి. ఇక ఆరోగ్యపరమైన ఖర్చుల కోసం పెట్టుకున్న మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లుల కోసం వేచి చూస్తున్న వారికి కూడా ప్రభుత్వం ఊరటనిస్తుంది. జూలై మాసంలో సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో అప్లోడ్ అయిన బిల్లులు ఇప్పుడు ప్రాసెస్ అయ్యి నగదు రూపంలో జమ అవుతున్నాయి. ఈ వారం పొడవునా ఈ ప్రక్రియ నిరంతరంగా కొనసాగుతుంది. కాబట్టి ప్రతిరోజు కొంతమంది ఉద్యోగులకు వారి ఖాతాలో నిధులు జమ అయినట్లు మెసేజ్లు వస్తూనే ఉంటాయి. ఇక ఇటీవల పదవి విరమణ పొందిన ఉద్యోగుల పరిస్థితిని గమనిస్తే వారికి రావాల్సిన ముఖ్యమైన బకాయిలైన గ్రూప్ ఇన్సూరెన్స్ GI మొత్తాలు మరియు ఇతర రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇప్పుడు క్లియర్ అవుతున్నాయి. సర్వీసులో ఉన్నప్పుడు దాచుకున్న గ్రూప్ ఇన్సూరెన్స్ సొమ్ము రిటైర్మెంట్ తర్వాత సరైన సమయంలో అందడం అనేది పెన్షనర్లకు ఎంతో భరోసానిచ్చే అంశం. ఇటీవల కాలంలో రిటైర్డ్ అయిన వారు తమ బ్యాంకు ఖాతాలను మరియు సిఎఫ్ఎంఎస్ స్టేటస్ను ఒకసారి సరిచూసుకోవాలని సూచిస్తున్నామండి. గతంలో ఈ నిధుల విడుదలపై ఉన్న సందిగ్ధత ఇప్పుడు తొలగిపోయి క్రమం తప్పకుండా ప్రతి నెల చివరి వారంలో బిల్లులు చెల్లించే సంప్రదాయం కొనసాగుతుండటం ఉద్యోగ వర్గాల్లో హర్షం వ్యక్తమవుతుంది. ప్రభుత్వం సిఎఫ్ఎంఎస్ వ్యవస్థ ద్వారా ఈ నిధులను వేగంగా లబ్ధిదారుల ఖాతాల్లో పారదర్శకంగా బదిలీ చేస్తుంది. ఒకవేళ మీ మిత్రులకు లేదా సహ ఉద్యోగులకు ఇప్పటికే డబ్బులు జమ అయ్యి మీకు ఇంకా రాకపోయినా ఆందోళన చెందాల్సిన పని లేదు. ఎందుకంటే నిధులు విడుదల అనేది దశల వారీగా జరుగుతుంది. ఈ వారం చివరి వరకు ఈ బిల్లుల చెల్లింపు ప్రక్రియ కొనసాగుతుంది. కాబట్టి పెండింగ్లో ఉన్న మెడికల్, PF, APGLI బకాయిలన్నీ త్వరలోనే మీ ఖాతాల్లోకి చేరుతాయి. ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఇటువంటి ఆర్థిక అంశాల పట్ల అప్రమత్తంగా ఉంటూ తమ ఖాతాలను ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండటం మంచిది.